అందరికీ నమస్కారం. బూట్ల యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ తెలియజేసేది ఏంటి అని అంటే, ముఖ్యంగా స్పోర్ట్స్ స్కూలు తల్లిదండ్రులందరూ కూడా ఎంతో కాలం నుంచి, అంటే ఒక సంవత్సర కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషను వెలువడ్డట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి స్టేట్ నోటిఫికేషన్ ఆధారంగా మన సిద్దిపేట జిల్లాకు సంబంధించి గౌరవ కలెక్టర్ గారి తరపున డిస్టిక్ యూత్ స్పోర్ట్స్ ఆఫీసర్, జిల్లా యువజన క్రీడల అధికారి గారు నాగేందర్ గారు మనకు ఒక పత్రికా ప్రకటన అయితే ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఇందులో ప్రధాన అంశం ఏంటి అని అంటే, ఈ సంవత్సరము అంటే 2024-25 విద్యా సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్ హకీంపేట, అదేవిధంగా regional sports school Karimnagar, regional sports school Adilabad, ఈ మూడు పాఠశాలకు సంబంధించి ఎంపికలు జరుగుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి మనకు జూను 21 నుంచి జూను 25 వరకు ఏదైతే ఈ 6 రోజుల సమయం లోపల మండల స్థాయి లోపల సిద్దిపేట జిల్లాలో మండల స్థాయి ఎంపికలు ఉంటాయి. తర్వాత మళ్ళీ జిల్లా స్థాయి ఎంపికలు ఉంటాయి, తర్వాత రాష్ట్ర స్థాయి ఎంపికలు ఉంటాయి. కాబట్టి మన సిద్దిపేట జిల్లాలోని అన్ని మండలాలకు సంబంధించి విద్యాధికారి ఎవరైతే ఉంటారో ఎంఈఓ గారు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారి వద్ద సంబంధిత ప్రవేశ ఫారాలు లభిస్తాయి. దాన్ని ఆధారంగా చేసుకొని తమ పిల్లల్ని 3వ తరగతి కంప్లీట్ అయి ఉండి, 8 సంవత్సరాల వయస్సు నిండి ఉండి ఇప్పుడు 4వ తరగతికి గాను అడ్మిషన్లు కోరబడతా ఉన్నాయి. ఇది చాలా మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఎందుకనంటే ఒక్కసారి అమ్మాయి కానీ అబ్బాయి కానీ అందులో స్పోర్ట్స్ స్కూల్లో 4వ తరగతిలో జాయిన్ అయితే మనకు +2 అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఉచిత విద్య, నాణ్యతతో కూడినటువంటి విద్య, తర్వాత నాణ్యతతో కూడినటువంటి క్రీడల్లో తర్ఫీదునిచ్చి ఒక అంతర్జాతీయ క్రీడాకారులుగా మెడల్స్ సాధించే దిశగా హకీంపేట స్పోర్ట్స్ స్కూల్ పనిచేస్తూ ఉంది. రీజనల్ స్పోర్ట్స్ స్కూల్ కరీంనగర్ కావచ్చు, రీజనల్ స్పోర్ట్స్ స్కూల్ ఆదిలాబాద్ కావచ్చు. అయితే ఇందులో మనకు సీట్లు అనేటువంటివి చాలా తక్కువ సంఖ్యలో ఉంటాయి, పెద్ద సంఖ్యలో కాంపిటీషన్ అనేది ఉంటుంది. సో ఇందులో ప్రతి పాఠశాలలో కేవలం 20 అంటే 20 సీట్లు అమ్మాయిలకు, 20 సీట్లు అబ్బాయిలకు ఉంటాయి. ఇందులో మనకు హకీంపేటలో మొత్తం 40 సీట్లు, కరీంనగర్లో 40 సీట్లు, ఆదిలాబాద్లో 40 సీట్లు, మొత్తం 4 మూల 12, 120 సీట్లు. అమ్మాయిలకు 60, అబ్బాయిలకు 60, 120 సీట్లు మాత్రమే రాష్ట్ర స్థాయిలో మనకి 3 పాఠశాలల్లో మనకు అడ్మిషన్లు రాష్ట్ర ప్రభుత్వము ఇస్తుంది. సో కాబట్టి తల్లిదండ్రులారా, మీరందరూ కూడా మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా నన్ను సంప్రదించండి. నేను ఈ పత్రికా ప్రకటనకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మీ ముందు నేను చదివి వినిపిస్తాను. మనకు తెలంగాణ రాష్ట్రంలోని Hakimpet sports school, regional sports school Karimnagar, regional sports school ఆదిలాబాద్కు సంబంధించి 2024-25 నోటిఫికేషన్ వెలువడినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి జిల్లా యూత్ స్పోర్ట్స్ ఆఫీసర్ అయినటువంటి నాగేందర్ గారు ఒక పత్రికా ప్రకటన ఈరోజు విడుదల చేయడం జరిగింది. స్పోర్ట్స్ స్కూల్లో ప్రవేశం కొరకు గత సంవత్సరంలో 3వ తరగతిలో ఉత్తీర్ణత పొంది 4వ తరగతి ప్రవేశం కొరకు ప్రస్తుత విద్యా సంవత్సరము 2024-25లో హకీంపేట స్పోర్ట్స్ స్కూలు RSS అంటే regional sports school Karimnagar, regional sports school Adilabad నందు ప్రవేశం కొరకు సిద్దిపేట క్రీడల సాధికార సంస్థ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నది అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇందులో మండల స్థాయి ఎంపిక మొదట జరుగుతుంది. స్పోర్ట్స్ స్కూల్లో ప్రవేశం కొరకు విద్యార్థులు మండల స్థాయి పోటీలకు సంబంధిత మండల విద్యాధికారిని అంటే MEO గారిని నిర్ణయించిన తేదీ 21 జూన్ 2024 నుండి 25 జూను 2024 లోపు, అంటే ఈ 6 రోజుల లోపు వాళ్ళు హాజరు కావాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు ఒక డేట్ ఇస్తారు. సపోజ్ సిద్దిపేట జిల్లాలోని ఎగ్జాంపుల్ చెప్తున్నాను, హుస్నాబాద్ మండల్ ఉందనుకోండి, ఆ MEO గారు ఏదో ఒక డేట్ ఈ లోపల, అంటే 21 కావచ్చు, లేదంటే 22 కావచ్చు, 23 కావచ్చు, 24 కావచ్చు, 25 కావచ్చు, ఈ లోపల మనకు వాళ్ళు నిర్వహిస్తారు మండల స్థాయి సెలక్షన్స్. అప్లికేషన్ మరియు గైడ్ లైన్స్ మండల విద్యాధికారి వద్ద పొందాలని చెప్పడం జరిగింది. మండల స్థాయిలో ఎంపికైన విద్యార్థులు జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుందని వారు తెలియడం జరిగింది. ఇందులో జిల్లా స్థాయి ఎంపికలు మరి జూన్ 29న నిర్వహించనున్నట్లు తెలిపారు వారు. జిల్లా స్థాయి ఎంపికలు స్పోర్ట్స్ స్కూల్లో ప్రవేశం కొరకు 4వ తరగతి బాలబాలికలు తేదీ 29 జూన్ 2024 నాడు ఉదయం 8 గంటల నుండి సిద్దిపేట డిగ్రీ కాలేజీ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుందని వారైతే పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఇందులో నాలుగవ తరగతికి అడ్మిషన్లు కాబట్టి వయస్సు ఏ విధంగా ఉండాలని అంటే 4వ తరగతికి ఆ తేదీ 1/9/2015 నుండి 31/8/2016 మధ్య జన్మించిన వారు మాత్రమే అర్హులుగా పేర్కొన్నారు. అది మన ఈ 31 ఆగస్టు 2024 వరకు 8 సంవత్సరాల వయసు కలిగిన వారు అర్హులుగా పేర్కొన్నారు. ఇక ఎత్తు విషయానికి వస్తే బాయ్స్ 127 సెంటీమీటర్లు ఉండాలి మినిమము. తర్వాత 142 మనకు మ్యాక్సిమంగా పేర్కొనడం జరిగింది. బాలికలకైతే 124 లేదంటే మ్యాక్సిమం హైటు 140 సెంటీమీటర్స్ ఆ పైన ఉండాలని చెప్పారు. తర్వాత బరువు వచ్చేసి బాలురు అయితే 24 కిలోల నుండి 33 కిలోల పైన, బాలికలు అయితే 23 కిలోల నుండి 31 పైన ఉండొచ్చు. ఇక మనకు ఈవెంట్ విషయానికి వస్తే ఫ్లయింగ్ స్టార్ట్ అనేది 30 మీటర్స్ ఉంటుంది. ఇందులో బాలురు క్వాలిఫై ఏదైతే ఉందో 5.3 సెకండ్ల నుండి 4.4 సెకండ్ల లోపు రావాలని తెలియజేశారు వారు. తర్వాత బాలికలకు 5.6 సెకండ్ల నుండి 4.6 సెకండ్ల లోపు రావాలని తెలియడం జరిగింది. అదేవిధంగా స్టాండింగ్ బ్రాడ్ జంప్ ఏదైతే ఉందో బాలురకు 164 సెంటీమీటర్ల నుండి 194 సెంటీమీటర్ల పైన ఉండాలని చెప్పారు. తర్వాత బాలికలకైతే 151 సెంటీమీటర్ల నుండి 181 సెంటీమీటర్ల పైన ఉండాలని చెప్పడం జరిగింది. తర్వాత ఇంకో ఈవెంట్ అయినటువంటి 6x10 metre shuttle run ఏదైతే ఉందో బాలురకు మనకి 18.3 సెకండ్ల నుండి 16.4 సెకండ్ల లోపు రావాలి. బాలికలకైతే 19.3 సెకండ్ల నుండి 17.1 సెకండ్ల లోపు అయితే రావాలని తెలియడం జరిగింది. అదేవిధంగా మెడిసిన్ బాల్కు సంబంధించి బాలురకైతే 2.26 మీటర్ల దూరం నుండి 2.77 మీటర్ల పైన విసిరాలని చెప్పడం జరిగింది. బాలికలకైతే 1.80 మీటర్ల నుండి 2.48 మీటర్ల పైన వేయాలని చెప్పారు. 800 మీటర్స్ కనుక రన్ తీసుకున్నట్టయితే బాయ్స్కు 3.40 సెకండ్ల నుండి 3.6 సెకండ్ల లోపు పరిగెత్తాలని, బాలికలకైతే 4.3 సెకండ్ల నుండి 3.19 లోపు పరిగెత్తేటట్టుగా చూసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక ఫ్లెక్సిబిలిటీ విషయానికి వస్తే బాలురకైతే 4.6 సెంటీమీటర్ల నుండి 10 సెంటీమీటర్లు ఆ పైన, బాలికలకైతే 4.6 సెంటీమీటర్ల నుండి 11 సెంటీమీటర్ల పైన ఉండాలని తెలియడం జరిగింది. తర్వాత వర్టికల్ జంప్ ఏదైతే ఉందో బాలురకైతే 30 సెంటీమీటర్ల నుండి 36 సెంటీమీటర్ల పైన, బాలికలకైతే 26 సెంటీమీటర్ల నుండి 34 సెంటీమీటర్ల పైన ఉండాలని చెప్పడం జరిగింది. సో ఇదే కాకుండా మనకి సంబంధిత ధృవపత్రాలు కూడా తెలియడం జరిగింది. వయస్సు మరియు ప్రస్తుతం చదువుతున్న పాఠశాల యొక్క స్టడీ సర్టిఫికెటు, ఏజు, అదేవిధంగా స్కూల్ నుంచి ఒక స్టడీ సర్టిఫికెట్ ఉండాలి. జనన ధృవీకరణ పత్రము తహసీల్దార్ గారి నుండి లేదా పంచాయతీ నుండి కానీ, మున్సిపాలిటీ నుండి కానీ, కార్పొరేషన్ నుండి కానీ జారీ చేసింది. అంటే ఇది ఫామ్ 5 మనం మీ సేవలు అప్లై చేసుకోవాలి. సో దాని ద్వారా మనకు ఆ సర్టిఫికెట్ ఉంటే మాత్రమే అలో చేయడం జరుగుతుంది. తర్వాత 5 తాజా పాస్పోర్టు ఫోటోలు కూడా పెట్టుకోమన్నారు, తీసుకొని రమ్మన్నారు. తర్వాత 3వ తరగతి మార్కుల జాబితా, తర్వాత ఆధార్ కార్డు, తర్వాత కుల ధృవీకరణ పత్రం. సో ఇది మనకు గౌరవ జిల్లా కలెక్టరు చైర్మన్ గారి తరఫున మనకు యువజన క్రీడల అధికారి సిద్దిపేట జిల్లా నాగేందర్ గారు ఈ యొక్క పత్రికా ప్రకటన ఈరోజు వెలువరచడం జరిగింది. సో తల్లిదండ్రులారా, నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీ పిల్లలు కనుక క్రీడలపై ఆసక్తి ఉండి స్పోర్ట్స్ స్కూల్లో అడ్మిషన్ కావాలని ఇంట్రెస్ట్ ఉండి ఈ యొక్క ఏదైతే ఈ ప్రమాణాలు చెప్పామో దాన్ని మీరు సరిచూసుకొని మాత్రమే ముందడుగు వేయండి. తర్వాత ఎవరైతే వర్త్ఫుల్ అంటే అందులో 30 పాయింట్లు ఉంటాయి. ఎవరైతే ఈ పరీక్షల ఆధారంగా మీరు పరీక్షించుకొని అక్కడ స్థానిక పీఈటీని కానీ పీడీని కానీ సంప్రదించి మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎన్ని పాయింట్లు వస్తున్నాయో స్కోర్ ఒక 15 పాయింట్లు కనుక స్కోర్ చేయగలిగితే మీరు ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా సీట్ వస్తుంది. అంతకంటే ఎక్కువ ఇంప్రూవ్ అవుతుంది ఇప్పటి నుండి ప్రాక్టీస్ చేస్తే. సో సమయము తక్కువగా ఉంది కాబట్టి మీరు తప్పనిసరిగా ఇంట్రెస్ట్ పెట్టి అందులో అంటే ఒక్కొక్క మండలానికి ఒక రకమైనటువంటి టైమింగ్ ఉంటుంది, డేట్స్ ఉంటాయి, పత్రికా ప్రకటనలు ఇస్తారు. కాబట్టి వాటిని ఫాలో అయ్యి మీరైతే ఇప్పటివరకే ఎంతోమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని సంసిద్ధంగా ఉంచడం జరిగింది, బాగా ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ నోటిఫికేషన్ కోసము మీరు వేచి ఉన్నారు కాబట్టి నేను కూడా గతంలో అసలు ఇది ఎట్లా ఉంటుంది ఈ విధానం అని మీ అందరికీ తెలియడం కోసమే నేను వీడియోలు చేయడం జరిగింది. మన గ్రామీణ ప్రాంతం నుండి నేను గతంలో పనిచేసినటువంటి వెలుగటూరు ఉన్నత పాఠశాల జగిత్యాల జిల్లా నుండి ఆ ప్రాథమిక పాఠశాలలో విద్య చదువుతున్నటువంటి 4వ తరగతి అమ్మాయికి మనము 5వ తరగతికి అడ్మిషన్ కోసం ప్రయత్నం చేసి సౌమిత అనేటువంటి అమ్మాయి మరి స్పోర్ట్స్ స్కూల్లో సీట్ సంపాదించిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో కాబట్టి ఎవరైతే గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఉన్నారో అప్పుడేమో 5వ తరగతికి అడ్మిషన్ దొరికింది, కానీ ఈసారి మాత్రం కేవలం 4వ తరగతికి మాత్రమే అడ్మిషన్స్ దొరకడం జరుగుతుంది. సో థర్డ్ క్లాస్ కంప్లీట్ అయిపోయి ఫోర్త్ క్లాసు అడ్మిషన్ కోసం మాత్రమే ఈ నోటిఫికేషన్ పనిచేస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు గమనించి ఏదైనా డౌట్ ఉంటే మీరు నాకు బూట్ల యూట్యూబ్ ఛానల్లో మీరు కామెంట్ చేయొచ్చు, మీ సలహాలు సూచనలు ఇవ్వచ్చు. సో దీని మీద మనకు ఇంకా అవసరమైతే మరికొన్ని వీడియోస్ కూడా చేయడం జరిగితే ఇంకా స్టేట్ది కూడా నేను మొత్తము అసలు ఏం సర్క్యులర్ జారీ అయింది, అందులో ఏమున్నాయి అనేది మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పి, ఇప్పుడు ఇది మాత్రము సిద్దిపేట జిల్లాకు సంబంధించి గౌరవ డివైఎస్ఓ గారు నాగేందర్ గారు వెలువరిచినటువంటి సమాచారాన్ని మీకు నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేయడం జరిగింది. I wish you good luck to all Siddipet parents and students. Thank you.
సో అదేవిధంగా మన బూట్ల యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను ఎప్పటికప్పుడు తెలియండి. మీ సందేహాలను కూడా కామెంట్లో పెట్టినట్టయితే నేను తప్పకుండా ఎప్పటికైనా రిప్లై ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో దయచేసి అందరూ ఆలస్యం చేయకండి తల్లిదండ్రులారా. మీరు వెంటనే మీ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ థర్డ్ క్లాస్ కంప్లీట్ అయిన వాళ్ళను ఫోర్త్ క్లాస్ అడ్మిషను తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు స్పోర్ట్స్ స్కూల్లో వెంటనే మీరు ఎలాంటి సందేహాలకైనా నన్ను సంప్రదించండి. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9441431287. ఈ ఎంపిక విధానాలకు సంబంధించినటువంటి పూర్తి వీడియోలు నా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. BOOTLA bootla channel అని మీరు యూట్యూబ్ లోపల సెర్చ్ చేసి నాది సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అందులో ఆల్ అనే ఎంపికను చేసుకున్నట్టయితే మీకు కొత్తగా పెట్టినటువంటి నోటిఫికేషన్లు వస్తాయి. కాబట్టి మీ యొక్క పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. స్పోర్ట్స్ స్కూల్లో జాయిన్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. Thank you, all the best.